Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. కనకం అపర్ణని చూడడానికి ఇంటికి రాగానే ఇక రుద్రాని కనకాన్ని అవమానిస్తుంది. ఏ మొహం పెట్టుకొని ఇంటికి వచ్చావు? ఇంకా ఇంటితో నీకు ఏం బంధుత్వం ఉంది? నీ కూతురు అన్ని బంధాలు తెగతింపులు చేసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. మళ్ళీ ఇక్కడ నీ కూతుర్ని నిలబెట్టాలనుకుంటున్నావా? అపర్ణ వదిన్ని ప్రాణాలతో ఉండాలని మీ తల్లి కూతుళ్ళిద్దరూ కోరుకోవడం లేదా అని అనగానే ఇంతలోపు అపర్ణ వస్తుంది. వచ్చి, రుద్రాని నీకెంత ధైర్యం, నా వియ్యంకురాల్నే అవమానిస్తావా? మొహం పచ్చడైపోతుంది అని అంటుంది. అయ్యో వదిన, నీకు వీళ్ళు తల్లి కూతుళ్ళు ఎంత ద్రోహం చేశారు, అందుకనే ఇలా అన్నాను అని అనగానే, వాళ్ళిద్దరూ నాకు ద్రోహం చేయడం కాదు, వాళ్ళిద్దరూ నా ప్రాణాలను రక్షించారు. అమ్మా, నేను ఎందుకు అమ్మ అంటున్నానో తెలుసా? నీలాంటి కూతుర్ని నేను ఎక్కడా చూడలేదు. నువ్వు కూతుర్ని కాదు, మా ఇంటి దేవతని కానీ మాకు వరంగా ఇచ్చావు. నీ కూతురు లేకపోతే ఈరోజు నేను ప్రాణాలతో ఉండేదాన్ని కాదు. రా కనకం, రా కూర్చో అని ఇక అపర్ణ అనడంతో, అంత మర్యాద ఇవ్వడంతో రుద్రాని కుళ్ళుకుంటుంది. ఇక రుద్రాణిని చూసి కనకం కళ్ళు బొమ్మలు ఎగరేస్తుంది. సిగ్గుతో రుద్రాని తలదించుకుంటుంది. ఇంకా తరువాత ఇందిరాదేవి వస్తుంది. కనకం, నన్ను క్షమించు కనకం, నా పెద్దరికం కూడా నిలబడలేదు అని అనగానే, అయ్యో ఇంత పెద్దవారు మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి? అసలు నేనే మిమ్మల్ని క్షమాపణ అడగాలి అని అనగానే, ఏం జరిగిందో అంతా మాకు తెలుసు, మా సమక్షంలోనే జరిగింది, ఏమీ చేయలేక ఇలా మౌనంగా ఉండిపోయాము అని ఇక అనగానే ఇందిరాదేవి, అయ్యో అమ్మ, ఆ మాటలన్నీ ఇప్పుడెందుకు, వాటి సంగతి తరువాత. వదిన గారిని చూడటానికి వచ్చాను. వదిన గారు కోలుకున్నారు అని తెలిసాక నేను కావ్య చాలా సంతోషించాము. మిమ్మల్ని చూసేదాకా నా మనసు ఆగలేదు. అందుకే పనులన్నీ ఎక్కడివక్కడే పెట్టేసి ముందు మిమ్మల్ని చూడటానికి వచ్చాను వదిన అని కాపర్ణని ప్రేమగా ఆప్యాయంగా కనకం పలకరిస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన సందీప్ కావ్యకు ఫోన్ చేస్తాడు. కావ్య సందీప్తో నేను డిజైన్లు వేస్తాను అని ఫోన్లో చెప్పడంతో ఈ సందీప్ ఇంటికి వస్తాడు. ఇంటికొచ్చాక కావ్యతో ఇలా అంటాడు, అమ్మా మీరిప్పుడు గొప్పింటి వాళ్ళు, ఇంతకు ముందు నువ్వు పెళ్లి కాకముందు బొమ్ నువ్వు డిజైన్స్ వేసేదానివి, వాటిని నేను అమ్మే అమ్ముకునేవాణ్ణి. కానీ నీకు పెళ్ళైపోయిన తర్వాత నా పరిస్థితి పూర్తిగా తారుమారైపోయిందమ్మా. డిజైన్స్ ఎవ్వరూ మంచివి వేయడం లేదు. నేను ఆ డిజైన్స్ని కష్టపడి కొని వేరే వాళ్ళకి అమ్మాలనుకున్నా ఎవ్వరూ నచ్చడం లేదు. ఆ డిజైన్స్ ఏమీ బాలేదు. నా వ్యాపారం చాలా డల్ అయిపోయింది. ఇప్పుడు కూడా భయం భయంగా ఫోన్ చేశాను. నువ్వు డిజైన్స్ వేస్తావో లేదో, మీ అత్తింటి వాళ్ళు ఊరుకుంటారో లేదోనని నేను మీకు కాల్ చేస్తే మీరు రమ్మని చెప్పారు. నాకు చాలా సంతోషంగా ఉంది అని అనగానే, అయ్యో అన్నయ్య గారు పర్వాలేదు, ఇప్పుడు నేను డిజైన్స్ వేస్తాను. నేను ఇప్పుడు పుట్టినింట్లోనే ఉన్నాను. ఎన్ని డిజైన్స్ వేయమంటారు అని అడుగుతుంది. ఇక సందీప్ చాలా సంతోషపడిపోతాడు. అమ్మా, మీరు ఎన్ని డిజైన్స్ వేయగలిగితే అన్ని డిజైన్స్ వేయండమ్మా, ఇదిగోండమ్మా అడ్వాన్స్ అని చెప్పి కొంత డబ్బు కావ్యకి ఇవ్వబోతాడు. కావ్య, అయ్యో పర్వాలేదు, నేను డిజైన్స్ వేసి ఇచ్చిన తర్వాతే నేను తీసుకుంటాను అని చెప్తూ ఉండగా, అలా కాదమ్మా, నువ్వు వేరే వాళ్ళకి వేయకుండా నా వైపు నుంచి అడ్వాన్స్ దయచేసి కాదనద్దమ్మా అని చెప్పి ఇక డబ్బుని ఇస్తాడు. ఇక డబ్బు చూసుకొని కావ్య కన్నీరు పెట్టుకుంటుంది. తర్వాత అతను వెళ్ళిపోయాక కావ్య ఓ చోట కూర్చొని డిజైన్స్ వేస్తూ ఉంటుంది. ఒక డిజైన్ పూర్తయిన తర్వాత మళ్ళీ మట్టి గణపతిని తయారు చే చేస్తూ తండ్రికి సాయం చేస్తూ ఉంటుంది. అది చూసిన కృష్ణమూర్తి ఇలా అంటాడు, అమ్మ కావ్య, నీకు పెళ్ళి కాకముందు నువ్వు ఎన్నైతే కష్టాలు పడ్డావో మళ్ళీ ఆ కష్టాలు ఇప్పుడు నువ్వు పడడం అవసరమా అమ్మా? అల్లుడు గారు తెలుసో తెలియకో అలా ప్రవర్తిస్తున్నారు. పెద్ద మనసు చేసుకొని నువ్వు అక్కడికి వెళ్ళిపోమ్మా. నువ్వు మళ్ళీ ఈ కష్టాలు పడుతుంటే ఓ తండ్రిగా నేను చూడలేకపోతున్నాను అని కృష్ణమూర్తి బాధపడుతూ ఉంటే కావ్య మాత్రం, వద్దు నాన్న, మీరు ఇలా బాధపడద్దు, ఈ పనులన్నీ నాకు అలవాటే కదా, నేనేమి కొత్తగా ఇప్పుడు కష్టపడడం లేదు కదా, ఇంతకు ముందు చేసినవే. అయినా ఇష్టమైన పని చేయడంలో ఎప్పుడూ కష్టం అనిపించదు, నాకు సంతృప్తిగా అనిపిస్తుంది. ఇప్పుడు నాకు మనసుకి కాస్త ప్రశాంతత కూడా ఉంది నాన్న అని అంటుంది. ఈలోపు స్వప్న వస్తుంది. స్వప్న వచ్చి, ఆ నాన్న, తను అత్తారింట్లో ఏదో సుఖపడిపోయింది, ఇప్పుడు పుట్టింట్లో కష్టపడిపోతుంది అని నువ్వు బాధపడుతున్నావు. నిజానికి కావ్య అత్తారింట్లో జరిగినవేవి పుట్టింట్లో చెప్పదు. అక్కడ పని మనిషి కంటే దారుణంగా కావ్య పనిచేస్తుంది. మీకు ఈ విషయం తెలియదు నాన్న అని అనగానే కావ్య, అక్క ఆపుతావా, నాన్నగారు వింటే బాధపడతారు అని అంటుంది. ఏంటి ఆపేది, ఏంటి ఆపేది చెప్పనివ్వు, వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదా. పొద్దున్నుంచి రాత్రి వరకు కష్టపడి కష్టపడి పనులు చేస్తూనే ఉంటుంది. ఎవరికి ఏది కావాలో వాళ్ళకి అవి వండిపెట్టి అందరి పనులు చేస్తూ అందరి మనసుల్ని అర్థం చేసుకుంటూ ఇంట్లో ఏవైనా గొడవలు జరిగితే వాటిని సద్దు మణిగేలా చేస్తూ ఇంట్లో చిన్నదైనా ఎంతో పెద్ద పాత్ర పోషిస్తుందని నీకు తెలుసా నాన్న? నిజానికి కావ్యకి అక్కడికంటే ఇక్కడే కాస్త సుఖం ప్రశాంతత దొరుకుతున్నాయి అని స్వప్న అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ఓ పెద్ద కంపెనీ టెండర్ వేస్తుంది. ఇక ఆ టెండర్ దక్కించుకోవాలని రాజ్ కొటేషన్ వేస్తాడు. అలాగే అనామిక, సామంత్ కూడా కొటేషన్ వేస్తారు. వాళ్ళని చూసి రాజ్ నవ్వుతాడు. ఏంటి ఇక్కడొచ్చి చేరావా, ఉద్యోగానికా అని అంటాడు. ఇక సామంత్, ఏంటి రాజ్, తను ఉద్యోగం చేసుకోవటానికి నీ భార్య కావ్య కాదు, నాకు కాబోయే శ్రీమతి, నా కంపెనీకి తనే కాబోయే ఎండి అని అనగానే ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు రాజ్. అయినా మీ పర్సనల్ విషయాలు నాకెందుకులే, మాకు సంబంధం లేని వ్యక్తులు ఏమైపోతే మాకెందుకు అని అంటాడు రాజ్. అది సరే కానీ ఈసారి కొటేషన్ వేశావు కదా టెండర్, నీకు వస్తుందని అనుకుంటున్నావా అని అనగానే, వంద సంవత్సరాల చరిత్ర ఇక్కడ, మేం కొటేషన్ వేస్తే దరిదాపుల్లో కూడా ఎవ్వరికీ టెండర్ దక్కదు, ఆ విషయం నీకు తెలీదా? ఒకటోసారి కాదు, రెండోసారి కాదు, పదోసారి కాదు, తొమ్మిది వందల తొంభై తొమ్మిదోసారి నాతో పాటు నువ్వు కొటేషన్ వేసినా టెండర్ నీకు దక్కదు. ఆ విషయం నీకు బాగా తెలుసు. ఈ జన్మలోనే కాదు, ఎన్ని జన్మలెత్తినా నాకు నువ్వు పోటీ కానే కాదు అని రాజు అంటాడు. ఇక సామంత్ నవ్వుతాడు. అనామిక ఇలా అంటుంది, ఏంటి అహంకారంతో తెగ నవ్వుతున్నట్టున్నావు, ఇంతకు ముందంతా ఏం జరిగిందో తెలియదు కానీ ఇప్పుడు జరగబోయేదేంటో తెలుసా? ఈ టెండర్ మాకే వస్తుంది, మాకే వస్తుంది అని బల్ల గుద్ది చెబుతుంది. ఏంటో అంత కాన్ఫిడెన్స్, ఆ కాన్ఫిడెన్సు ఇంటికి తీసుకువెళ్ళి బీరువాలో పెట్టు అని రాజు అంటాడు. అప్పుడు ఇలా అంటుంది అనామిక, నువ్విచ్చిన కొటేషన్ ముక్కలు ముక్కలుగా చేసి డస్ట్బిన్లో వేసే, ఎందుకంటే ఈసారి మాకే వస్తుంది అని అనగానే, ఏంటి ఈసారి మీకే వస్తుందా ఈ టెండర్? చూద్దాం, నిజంగా ఈ టెండర్ మీకే వచ్చిందనుకో అందరి ముందు నన్ను క్షమించమని మోకాళ్ల మీద నిలబడి మరీ నేను అడుగుతాను అని రాజు అంటాడు. తన మీద తనకి ఎంతో నమ్మకంతో సామంత్ ఇలా అంటాడు, రాజ్ మాట తప్పవు కదా అని అనగానే, మాట తప్పడం మా వంశంలోనే లేదు, నువ్వు గెలవవు అని తెలిసే నేను ఇలా అంటున్నాను. నువ్వు నా మీద ఒక్కసారి గెలిచినా వంద సార్లు గెలిచినట్టే అని నేను భావించి మోకాళ్ల మీద నిలబడి మరీ నీకు క్షమాపణ చెబుతాను అని రాజంటాడు. సరే నువ్వు సిద్ధంగా ఉండు అని సామంత్ రాజుని బాగా రెచ్చగొడతాడు. సామంత్ కాన్ఫిడెన్స్ ఏంటంటే కావ్య ఇచ్చిన డిజైన్స్ తన దగ్గర ఉండడంతో వాటిని కంపెనీ వాళ్ళకి చూపించి నమ్మకం కలిగించి ఆ టెండర్ దక్కించుకొని రాజుని ఓడించాలని. సందీపు కావ్యకి అమ్మా డిజైన్స్ రెడీ అయ్యాయా అని ఫోన్ చేయడంతో ఆ రెడీ అయ్యాయి అన్నయ్య తీసుకువెళ్ళండి అని చెప్పడంతో కొన్ని డిజైన్స్ తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళి సందీప్కి ఇవ్వడంతో వాటిని చూసి నవ్వుతూ రాజ్కి చూపిస్తాడు. అవి చూసిన రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు.
ఈ డిజైన్స్ నీకెక్కడివి అని అనగానే, నీ భార్య నా దగ్గర పని మనిషిగా పనిచేస్తుంది, ఈ డిజైన్స్ అవన్నీ కూడా తన చేతే గీయిస్తున్నాము, పని కావాలని ఫోన్లు చేసి మరీ అడిగితే నేనే డిజైన్స్ వేసుకొని బ్రతుకుతుంది, పాపం మొగుడు ఎలాగో వదిలేశాడు కదా అని చెప్పి నేనే పనిలోకి పెట్టుకున్నాను అని చాలా చులకన చేసి మాట్లాడుతూ ఉంటే అనామిక నవ్వుతూ ఉంటుంది. రాజేమో చాలా బాధపడుతూ ఉంటాడు. కళావతి ఈ రకంగా నన్ను దెబ్బ కొట్టాలనుకుందన్న మాట, ఈసారి సామంత్ గెలవాలని చెప్పి నేను ఓడిపోవాలని చెప్పి ఇదంతా చేసిందా? తనలా చేదే, ఏదైనా ఉంటే మా మధ్య గొడవ పర్సనల్గా ఉంటుంది కానీ అందరిలో నన్ను తక్కువ చేయాలని కానీ చులకన చేయాలని కానీ నా గౌరవం దెబ్బతినాలని ఎప్పుడూ కళావతి అనుకోదే, మరి ఏంటిలా జరిగింది అని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక సందీపు ఇలా అంటాడు, సార్ సార్ కావ్య మేడమే ఫోన్ చేసి డిజైన్స్ వేస్తానని చెప్పారు సార్, అందుకే నేను వెళ్ళాను. కావ్య గారు వేసిన డిజైన్సే వీళ్ళకి నేను అమ్మాను, వీళ్ళే నాకు ఫోన్ చేసి డిజైన్స్ కావాలని అడిగారు సార్ అని అంటూ ఉండగా, ఏంటి కావ్య నీకు ఫోన్ చేసి డిజైన్స్ అడిగిందా అని అంటాడు. అవును సార్, నేనెందుకు అబద్ధం చెబుతాను, తనకి ఏ పని లేదంట, అందుకని డిజైన్స్ వేస్తానని చెప్పింది అని అనగానే రాజ్ నా మీద రివెంజ్ తీర్చుకోవడానికే కావ్య ఇలా చేసింది అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలోపు కంపెనీ వాళ్ళు రాజ్వి అలాగే సామంత్వి డిజైన్స్ తీసుకొని ఇద్దరిలో ఎవరివి బెస్టో వాళ్ళకి కాంట్రాక్ట్ ఇద్దామని చెప్పేసి వాళ్ళ డిజైన్స్ని అడుగుతారు. ఇక రాజ్ తన దగ్గర ఉన్న కొన్ని డిజైన్స్ వాళ్ళకి చూపించడంతో, ఏంటి సార్ ఇది, ఎప్పుడు మీరు ఎంతో టాప్లో ఉండే డిజైన్స్ మాకు ఇస్తారు, మీ డిజైన్స్ దగ్గర ఎవరివి కూడా దిగదుడుపుగా ఉంటాయి, అలాంటివి ఇంత పేలవంగా ఉన్నాయంటే ఇవి ఆల్రెడీ అందరూ వాడేసిన డిజైన్సే, మళ్ళీ పాత మోడల్స్ ఎందుకు తీసుకొచ్చారు, వీటిని ఎవరిప్పుడు తీసుకుంటారు, కొత్త కొత్త రకాలుగా డిజైన్స్ మీరు చూపించే మీరు ఇలాంటి డిజైన్స్ చూపిస్తున్నారేంటి అని చూడగానే అనడంతో రాజ్ ఏమీ మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోతాడు. ఇక ఆ తరువాత సామంత్ డిజైన్స్ అడగడంతో సామంత్ డిజైన్స్ చూసి వావ్ అద్భుతం, చాలా ట్రెండీగా ఉన్నాయి, ఈ వీటి కోసమే నేను చూస్తున్నాను, ఏ ఏజ్ వాళ్ళకి ఎలాంటి డిజైన్స్ కావాలో అలాంటి డిజైన్స్ అన్ని ఏజ్ గ్రూపులకి సంబంధించి చాలా బాగా రెడీ చేశారు, అద్భుతం అమోఘం అంటూ మెచ్చుకుంటూ ఉండగా ఇంతలోపు కావ్య అక్కడికి వస్తుంది. కావ్య వచ్చి సందీప్ అన్నయ్య అని అనగానే సందీప్, అమ్మ కావ్య ఎక్కడికొచ్చావేంటి అని అనగానే చిన్న పనుండి వచ్చాను, ఒక్కసారి నేను వేసిన డిజైన్స్ నాకు ఇవ్వన్నయ్యా అని అనగానే సరేనమ్మా అని చెప్పి సార్ని అడిగి ఆ డిజైన్స్ తీసుకొని కావ్య చేతికిస్తాడు. వెంటనే కావ్య వాటిని ముక్కలు ముక్కలుగా చింపేసి కింద పడేస్తుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సామంత్. ఏయ్ ఏంటి సందీప్ ఇది, ఏంటిది, డిజైన్స్ వేసినట్టే వేసి ఇప్పుడు చింపేయడం ఏంటి, ఏంటిదంతా అని అనగానే సందీప్తో కావ్య ఇలా అంటుంది, చూడు చూడండి, మీకు నేను ఎన్నోసార్లు డిజైన్స్ వేసి ఇచ్చాను, వాటిని మీరు మార్కెట్లో అమ్ముకున్నారు. కానీ నా భర్త కంపెనీని దెబ్బతీయాలని చెప్పి డిజైన్స్ కోసం నా దగ్గరకు వచ్చారు అని మాత్రం నాకు తెలీదు. అది తెలిసింది కాబట్టే నీతో కాంట్రాక్ట్ని రద్దు చేసుకుంటున్నాను. మీరు ఇచ్చిన అడ్వాన్స్ డబ్బు ఇదిగో, నేను ఇక నుంచి మీకు డిజైన్స్ వేసివ్వను అని చెప్పి ముక్కలు ముక్కలుగా చేసేసి ఆ డబ్బు కూడా ఇచ్చేసి కావ్య రాజ్ వైపు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ వెంటనే కావ్య వైపు అలా ప్రేమగా చూస్తూ నిలబడిపోతాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్.